ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనానుపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతయే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృతాన్ శరణాగత దీనార్తి పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యశాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్య అస్మద్వైరి వినాశనం రోగానశేషానపహంసి తుష్టారుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాహ్యాం ప్రయతాం ప్రయాంతి. శ్రీ నిమిషాంబికా దేవతాయై నమః. నమస్కారాన్ కరోమి. ఓం ధాతవేదతే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః తనః పరిషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి బిరతి దుర్గాని విశ్వా పూష్ట పృథివీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ శన్యోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్న నావా దురితాతిపర్షి అగ్నే అత్రిమన్మరసా గృణానో అస్మాకం ధోధ్యవితా తనూనాం పృతనాజితగుం సహ మానముగ్రమగ్నిగుం నువేమ పరమా సదస్సాత్ సనః పరిషదుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః రత్నోషికమేఢ్యో అధ్వరే సనాక్షవోతానవ్యచ్చ సత్సి స్వాంఛాగ్నే తర్వంతి ప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ జుస్వ గోభిర్జుష్టమేషో నిషిక్తం తవేంద్ర విష్ణోరుణ సంచరేమ నాకస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకైహమాదయం తాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఓం శ్రీ నిమిషాంబికా దేవతాయై నమః. నమస్కారాన్ కరోమి. స్వస్తి.
కాదు కానీ ఇప్పుడైతే హారతి అర్చిత అర్చిత సర్వ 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 నమస్తే అస్తు సర్వార్థ
సర్వం.
మంగళే శివే సర్వార్థ సాధకే నారాయణ మంగళం కోసలేంద్ర మహనీయ. అందరూ అనండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
భక్తులు తమ సెల్ ఫోన్లు జాగ్రత్త, మీ చుట్టే దొంగలు తిరుగుతున్నారండి. కొద్దిగా సెల్ ఫోన్ జాగ్రత్త, ఆభరణాలు జాగ్రత్త.
మీరు కదలండిగా, లైన్ నిలబెట్టండి.
భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ శ్రావణ మాసము అధిక సంఖ్యలో ఆలయ ప్రాంగణం కిటకిటలాడిందండి. ఎంత జనం వచ్చారంటే బయట అంబేద్కర్ స్టాచ్యూ దాకా క్యూ లైన్స్ వెళ్ళాయండి. అమ్మవారు ఆ విధంగా భక్తులను తన దగ్గరికి పిలిపించుకొని వారి కోరికలను తీరుస్తూ ఈ శ్రావణమాసం ఒక చరిత్రలో నిలిచిపోయేలా, హైదరాబాద్ చరిత్రలో నిలిచిపోయేలా జరిగిందండి. దానికి మేము అమ్మవారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక ముందు కూడా భక్తులు అమ్మవారు మనందరికీ సహకరించి ఇంకా ఈ ఆలయము దేశంలోనే ప్రముఖ స్థలంగా కీర్తింపబడుతుందని విశ్వసిస్తున్నామండి. అది మరి ఒక్కసారి మా కార్యకర్తలు, మా ధర్మకర్తలకి, మహిళా కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇసుంటి ఉత్సవాలు నాకు తెలిసి హైదరాబాద్లో ఇప్పటివరకు నేను చూడలేదండి. ఇక ముందు కూడా చూడమేమో. అంత వైభవంగా అందరి సహకారంతో అత్యంత వైభవంగా జరిగిందండి. హైదరాబాద్లో మేము అమ్మవారిని వేడుకున్నాము. 10 గుళ్ళల్లో నిమిషాంబాదేవి ఒకటి ఉండాలనుకున్నాం, కానీ ఇప్పుడు హైదరాబాద్లో నెంబర్ 1 గుడి అమ్మవారు చేపించుకున్నదండి. దానికి మీ అందరి సహకారం ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటున్నామండి. బోలో మాతా నిమిషాంబాదేవికి ఓం శ్రీ మాత్రే నమః.